హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియోస్ అయిపోయేది బంగాళాదుంపతో వెరైటీగా స్నాక్ ఐటమ్ ఒకటి చేద్దాం మనం. ఈ పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను నేను. ఇట్లా మధ్యలోకి ఇలా కట్ చేసేసుకొని వీటిని ఇలా కట్ చేసేసుకొని మధ్యలోకి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని విజిల్స్ పెట్టండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. వీటిని ఇప్పుడు ఉడికిచ్చేసుకుందాం మనం. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంపని మనం పొట్టు తీసేసుకొని ఇలా అన్నీ కూడా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్, కొత్తిమీర ఒక గుప్పెడు, పచ్చిమిర్చి రెండు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, బియ్య పిండి రెండు రెండు స్పూన్లు, దీంతో రెండు గంటలు, కార్న్ఫ్లవర్ ఒక కప్పు, మైదా ఒకటిన్నర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, జీరా పొడి అర స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను, గరం మసాలా అర స్పూను, మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్. మొత్తం వేసేసుకొని ఇవన్నీ కూడా నీట్గా కలుపుకుందాం. ఇలా వేసుకున్నాక ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇలా వచ్చింది. మనం వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. మనకు బంగాళదుంపలోని తడితోనే మనకు మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అంటే చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పెట్టేసుకున్నాము కళాయిలో. ఇప్పుడు ఆయిల్ రాసుకోవాలి మీరు చేతికి మాత్రం, లేదంటే అంటుకుంటుంది. ఇలా కొంచెం చిన్న ముద్దను ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకో ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఇట్లా ఇట్లా అంటే మీకు ఇదిగోండి ఇలా పొడవుగా బాగా వస్తాయి.
చూసారు ఎలా వచ్చిందో? దీన్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ కాగనివ్వద్దు. ఎక్కువ కాగనిస్తే మనం వేయగానే మాడిపోతుంది. మీకు అలా చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనం హై ఎక్కువ మంట పెట్టేసాం అనుకోండి మాడిపోతాయి మనకి. ఇలా దోరగా ఫ్రై అయినాక తీసేసుకొని మన ప్లేట్లో పెట్టుకొని సాస్తో తింటమే ఫ్రెండ్స్. అంతే, ఎంతో ఈజీగా ఉండే పొటాటో క్రిస్పీ స్నాక్ రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.